వజ్రాంగుడి జననం. కశ్యప ప్రజాపతి కుటుంబంలో ఒక చిత్రం జరిగింది. ఎలా అంటే, కశ్యపుడు దక్షుడి కూతుళ్లను పదమూడు మందిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నారు. వారిలో దితి పెద్ద భార్య. ఆ దితికి హిరణ్యకశిపుడు మరియు హిరణ్యాక్షుడు అనే రాక్షస ప్రవృత్తి కలవారు జన్మించారు. వారిని శ్రీ మహావిష్ణువు వధించారు. తన పుత్రులు చనిపోగా దితి తన భర్త అయిన కశ్యపుడిని బాగా సేవించి మహాబలుడైన ఇంకొక పుత్రుడిని తన తపశ్శక్తితో అనుగ్రహించమని ప్రార్థించింది. అప్పుడు కశ్యపుడు దితితో, యుద్ధంలో ఇంద్రుని జయించగల పుత్రుడికై నీవు తపస్సు చెయ్యాలనుకుంటున్నావు కదా, అయితే వెయ్యి సంవత్సరాలు నియమంగా ఉండవలసి ఉంటుంది సుమా అన్నారు. దితి పుష్కర తీర్థాన్ని చేరి నియమంతో సాధన ప్రారంభించింది. వెయ్యి సంవత్సరాలు పూర్తి కావటానికి ఇంకా పది సంవత్సరాలు మిగిలి ఉన్నాయి అనగా ఇంద్రుడు దితిని సమీపించి సేవలు చేయటం ఆరంభించాడు. తన చెల్లెలు కొడుకైన ఇంద్రుడి సేవలకు మెచ్చి దితి ఇంద్రునితో, దేవేంద్ర, నా వ్రతం సమాప్తి కావచ్చింది. త్వరలోనే నీకొక సోదరుడు రాబోతున్నాడు. అతడితో కలిసి నీవు ఈ సంపదనంతా అనుభవించాలి. అలాగే న్యాయంగా నిష్కటంకంగా ముల్లోకాలను అనుభవించాలి అని పలికి బాగా నిద్ర రావటం చేత పగలు అని కూడా చూడకుండా హాయిగా నిద్రపోయింది. పుట్టబోయేది రాక్షసుడు అని తెలుసుకున్న ఇంద్రుడు వాడిని ముందుగానే సంహరించడం మంచిదని ఆలోచించి తన వజ్రాయుధంతో సహా సూక్ష్మ రూపాన్ని ధరించి దితి గర్భంలోకి చేరి పెరిగి ఉన్న పిండాన్ని చూసి తన వజ్రాయుధంతో ఏడు ముక్కలుగా ఖండించారు. ఒక్కొక్క భాగాన్ని మళ్ళీ ఏడు భాగాలుగా ఖండించారు. ఇంతలో దితి నిద్రలేచి చంపకు చంపకు అని ఇంద్రుడిని మొరపెట్టుకుంది. అప్పుడు ఇంద్రుడు గర్భం నుంచి బయటకు వచ్చి, అమ్మా, నీ తల వెంట్రుకలు పాదాలకు తగులుతుండగా చాలా కాలం నిద్రించేవు. పైగా నువ్వు నిద్రకు ఉపక్రమించిన సమయం పగలని కూడా చూడలేదు. ధర్మ విరుద్ధంగా ఉన్న నీకు రాక్షసులు పుడతారనే భయంతో ధర్మ విరుద్ధంగా ఉన్న నీకు రాక్షసులు పుడతారు అనే భయంతో నేను నీ గర్భాన్ని ఛేదించాను. ఆ గర్భం ఇప్పుడు నలభై తొమ్మిది ముక్కలు అయింది. నీవన్నట్లుగానే వారితో నేను సంపదను అనుభవిస్తాను. నీ గర్భానికి రాక్షసత్వం కూడా పోయింది. నేను గర్భాన్ని ఛేదిస్తూ ఉండగా నువ్వు మారోధీహి అని అన్నావు, అంటే చంపకు చంపకు అని అన్నావు. కనుక వీరు ఇకపై మరుత్తులు అని ప్రసిద్ధి పొందుతారు అని చెప్పి మరుత్తులను వాయువులతో కలిపి ఇంద్రుడు వెళ్ళిపోయారు. తరువాత దితి భరించరాని దుఃఖంతో తన భర్తను చేరి, భగవాన్, ఇంద్రుడు అంటే నాకు అసహ్యం కలిగింది. ఇంద్రుడంటే పట్టరాని కోపంగా ఉంది. ఇంద్రుడు పేరు వింటేనే కోపం వస్తోంది. కనుక ఇంద్రుడిని సంహరించగల బలవంతుడైన పుత్రుడిని నాకు అనుగ్రహించు అతడు దేవతల చేత సంహరించబడని వాడై ఉండాలి. మీరు ఇందుకు అంగీకరించకపోతే నేను మరణించినట్టేనని తెలుసుకోండి అని అన్నది. అది విని కశ్యపుడు, అయితే పదివేల సంవత్సరాలు దీక్షగా శివుడిని గురించి తపస్సు చేసినట్లయితే నీకు ఉక్కులాంటి దృఢమైన వాడు, వజ్రసారం గల అవయవాలతో వజ్రాంగుడు అనే పుత్రుడు జన్మిస్తారు. వాడి అవయవాలను ఎవరూ ఛేదించలేరు. అతడు ధర్మాత్ముడై ఉంటాడు అని అన్నాడు. దితి చాలా సంతోషించి తపస్సుకై వనానికి వెళ్ళింది. పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేసి శివానుగ్రహంతో అజేయుడైన పుత్రుడిని కన్నది. ఆ పిల్లవాడికి కశ్యపుడు వజ్రాంగుడు అని పేరు పెట్టారు. వజ్రాంగుడికి పుట్టుకతోనే అన్ని విద్యలు వచ్చేశాయి. ఒకరోజు వాడు తల్లితో, అమ్మా, నీకు సంతోషాన్ని కలిగించటానికి నేనేమి చెయ్యాలి అని ఆజ్ఞాపించవలసింది అని అన్నారు. దితి సంతోషంతో, నాయనా, ఇంద్రుడు నీ అన్నలను చాలామందిని సంహరించాడు. నీవు ఇంద్రుడిని చంపితే వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది. కనుక ఇంద్రుడిని నువ్వు సంహరించు, ఇదే నా కోరిక అని అన్నది. తల్లి కోరికను విన్న వజ్రాంగుడు స్వర్గంపై దండెత్తి బాహుయుద్ధంలో ఇంద్రుడిని సైన్యంతో సహా జయించాడు. తాడుతో కోతిని కట్టినట్టు ఇంద్రుడిని కట్టి ఈడ్చుకువచ్చి తల్లి కాళ్ల దగ్గర పడేశాడు. ఇంద్రుడు సిగ్గుతో దీనంగా దితిని వజ్రాంగుడిని ప్రార్థించాడు. ఇంతలో బ్రహ్మ, కశ్యపుడు అక్కడికి వచ్చారు. బ్రహ్మ వజ్రాంగుడితో, వజ్రాంగ, ప్రార్థిస్తున్న ఈ ఇంద్రుడిని వదిలేసేయి. వీనితో ఏమీ ప్రయోజనం లేదు. వీరుడికి అవమానమే వధ. కనుక నీవు ఇంద్రుడిని సంహరించినట్లయితే అయిపోతుంది. యుద్ధంలో శత్రువులను చంపేవారిని వీరులు అని అనరు. మానసిక ఖేదాన్ని కలిగించి విడిచిపెట్టేవారే వీరులు. పూజ్యురాలైన నీ తల్లి మాటలను గౌరవించినట్టుగానే నీ తండ్రి మాటను కూడా గౌరవించి ఇంద్రుడిని విడిచిపెట్టు అని అన్నాడు. అప్పుడు వజ్రాంగుడు, దేవా, నాకితనితో పని లేదు. నా తల్లి ఆజ్ఞను పాలించాను అంతే. నీ మాటను గౌరవించి ఇదిగో ఇంద్రుణ్ణి విడిచిపెడుతున్నాను. ఈయన అనుభవించిన ఈ ముల్లోకాల ఆధిపత్యాన్ని వాడిపోయిన పూలమాలలాగా విడిచిపెడుతున్నాను. ముల్లోకాలలో ఉన్న సారమేమిటో నాకు తెలుసు తెలుపు అని బ్రహ్మను ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, తపస్సు కంటే మించినది లేదు. అదే గొప్ప ధనం. తపస్సు చేత అంతా లభిస్తుంది. నీవు తపస్సుకు యోగ్యుడవు కనుక తపస్సు చెయ్యి అని ఆజ్ఞాపించారు. వజ్రాంగుడు, దేవా, తపస్సు చెయ్యాలనే కోరిక నాకు ఉన్నది. నీ అనుగ్రహంతో నా తపస్సులో ఏ విఘ్నము రాకుండుగాక అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, రాక్షస సహజమైన క్రూర భావాన్ని విడిచి నువ్వు తపస్సు చెయ్యాలని కోరుతున్నాను.
ఈ బుద్ధి చేత నీ జన్మ సార్థకమైనది అని ఒక సుందర స్త్రీని సృష్టించి ఆమెకు వరాంగి అని పేరు పెట్టి వజ్రాంగుడికి భార్యగా ఇచ్చి కశ్యపుడితో కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళాడు.